గద్దరన్న జయంతిని పురస్కరించుకొని మేము సిరిసిల్ల నుండి రావడం జరిగింది. వాస్తవానికి నేను ఒక పాటగాడిగా నేను ఆల్ ఇండియా రేడియోలో, టీవీలో పాడినా అంటే ఆ పాడటానికి ప్రేరణ, ఆ స్ఫూర్తి గద్దరన్ననే. ఫస్ట్ జానపదాలు పాడుకునేవాడిని, ఫస్ట్ పల్లె పాటలు పాడుకునేవాడిని. అటు తర్వాత సమాజంలో జరుగుతున్న రుగ్మతలపైన, పోరాటాలపైన, సమాజంలో జరుగుతున్న వ్యవస్థ పైన గద్దరన్న పాటింటే మరి రోమాలు నిక్కపొడుచుకొని వచ్చి పోరాటం మనం మనం సైతం కదా అందులో పోవాలి అని చెప్పి ఆ పాట అన్నతోటి నేను వేదిక పంచుకున్నది. తెలంగాణ ఉద్యమంలో, తెలంగాణ ఉద్యమం స్టార్ట్ అయిన తర్వాత రెండు వేల ఒకటిలో నేను అన్నతోటి వేదికను పంచుకునే అవకాశం నాకు దక్కింది. వాస్తవానికి నేను ఒక పాట పాడినప్పుడు, తలాపున పారుతుంది గోదారి, మనసేను మనసెలు కాయడారి, మన తెలంగాణ రైతు బతుకు అమాసా, గాంధ్రబాబు చేసిండు తమాషా, మన చుట్టూ సిరులు ఉన్న మనకేవి దక్కవన్న, మనకేవి దక్కవన్న, మనకేవి దక్కవన్న, అవకాశమెంత ఉన్నా అభివృద్ధి జరగదన్న, అభివృద్ధి జరగదన్న, అభివృద్ధి
మన సుట్టి దక్కవన్నా మనకేమి దక్కవన్నా, అభివృద్ధి జరగదన్నా అభివృద్ధి జరగదన్నా,
మన చేతిలోని బువ్వ మన నోటి కందదన్న, మన నోటి కందదన్న, కందదన్న, చేతికి మూతికి నడుమ గీత గీసినారన్నా, మోసపోతి మన్నా అరిగోస పడితి మన్నా.
చేతి కందదన్నా మన నోటి కందదన్నా.
ఈ పాట పాడంగానే నన్ను దగ్గర తీసుకొని నేను గద్దరన్నను ముట్టుకుంటానా, నా జీవితంలో ఆయనను కలుస్తానా అని చెప్పి అనే తరుణంలో తెలంగాణ ఉద్యమంలో నాకు అవకాశం దొరికింది. కాబట్టి అదేవిధంగా గద్దరన్న పాట ఒక్కొక్కటి, నిండు అమాసనాడు ఓలచ్చ గుమ్మడి ఆడపిల్ల పుట్టినాదే,
గుమ్మడి నిండు అమాసనాడు ఓలచ్చ గుమ్మడి ఆడపిల్ల పుట్టినాదే ఓలచ్చ గుమ్మడి.
అత్త తొంగి చూడలేదు ఓలచ్చ గుమ్మడి, మగడు ముద్దాడలేదు ఓలచ్చ గుమ్మడి,
అక్క తండ్రి చూడలేదు ఓలచ్చ గుమ్మడి, మొగడు ముద్దాడరాలే ఓలచ్చ గుమ్మడి.
నిండు అమాసనాడు ఓలచ్చ గుమ్మడి, ఆడపిల్ల పుట్టినాదే ఓలచ్చ గుమ్మడి.
నిండు అమాసనాడు ఓలచ్చ గుమ్మడి, ఆడపిల్ల పుట్టినాదే ఓలచ్చ గుమ్మడి.
కాబట్టి అన్న గద్దరన్నకు ఎవరు అవార్డు ఇచ్చేసి ఇచ్చేసి వాళ్ళే చిన్నవాళ్ళు. గద్దరన్న కదా, గద్దరన్న ఒక చరిత్ర. గద్దరన్న ఈ ప్రపంచ దేశంలో కూడా, ఈ పోరాట వ్యవస్థలో కూడా గద్దరన్న ఒక చరిత్ర దారుడు. కాబట్టి వాళ్ళకు వాళ్ళే అవమానపరుచుకున్నారు, మనం ఇంకా వెలిగే సూర్యుడు. కాబట్టి గద్దరన్న యొక్క ఒక పల్లవి ఇంకో పాట అమ్మ తెలంగాణ పాట పాడి.
అది రాదు, అది పెట్టుకోండి. నాకు రెండే ఉన్నాయి.
అటు తర్వాత ఉన్నాడు మన పుష్ప అందరూ పాడతాం.
మాది లైవ్ ఫౌండేషన్, మాది కంటిన్యూ ఇవ్వాలి మొత్తం.
అమ్మా తెలంగాణమా ఆకలికే కలగానమా,
అమ్మా తెలంగాణమా ఆకలికే కలగానమా,
అమ్మా తెలంగాణమా ఆకలికే కలగానమా,
అమ్మా తెలంగాణమా ఆకలికే కలగానమా,
అమ్మ నీకు వందనాలమ్మో, అమ్మ నీకు వందనాలమ్మో, అమ్మ నీ ప్రేమ నీదమ్మో, అమ్మ నీ ప్రేమ నీదమ్మో.
దానాలమ్మో.
ఎట్లా పట్టిసిపోవు, ఎట్లా పట్టిసిపోవు గాయలోల గంట కొట్టలి. అమ్మా తెలంగాణమా ఆకలికే కలగానమా, అమ్మా తెలంగాణమా ఆకలికే కలగానమా, ఆకలికే కలగానమా, ఆకలికే కలగానమా.